నమస్తే friends, welcome back to Padhu kitchen official. ఈరోజు మన కిచెన్లో కమ్మటి రుచితో సొరచేపల గ్రేవీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పే విధంగా చేస్తే గ్రేవీతో పాటు ముక్కలు కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ మెథడ్లో సొరచేపల గ్రేవీ ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడ నేను సొరచేపల ముక్కల్ని తీసుకున్నానండి. దీంట్లో ఉప్పు పసుపు బాగా పట్టించి కడిగితే నీచు రాకుండా ఉంటుందండి. నేను కాస్త ఉప్పు పసుపు వేసి బాగా పట్టించి ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. నీట్గా కడిగి పెట్టిన ఈ ముక్కల్ని మ్యారినేట్ ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ one spoon salt, half spoon పసుపు, వన్ స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం వేసుకున్నానండి. నిమ్మరసం వేసుకుంటే నీచు వాసన ఉండదండి. ఇప్పుడు ముక్కలన్నిటినీ మసాలా బాగా పట్టించాలండి. మసాలా మొత్తం ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండుని నాననివ్వండి. ఇక్కడ నేను ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి ఇవి కూడా నేను వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. టూ మినిట్స్ పక్కన పెట్టి నాననివ్వండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో కట్ చేసిన వన్ కప్పు ఆనియన్ ముక్కలు, వన్ కప్పు టమాటా ముక్కలు, కట్ చేసిన వెల్లుల్లి అల్లం ముక్కలు తీసుకున్నానండి. దాంట్లోనే కొన్ని మిరియాలు, రెండు లవంగ మొగ్గలు, ఒక ఇలైచి, చిన్న దాల్చిన ముక్క వేసుకున్నానండి. ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఒక స్పూను ధనియాలు వేసుకున్నానండి. మసాలా అన్నిటినీ మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. వేడెక్కాక టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. పెద్ద స్పూన్ అండి, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. మీరైతే చిన్న స్పూన్తో ఫైవ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే ఆవాల జీలకర్ర వేసుకున్నాను. కాస్త చిటపటలాడిన తర్వాత దాంట్లోనే కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి.
ఇప్పుడు ఆనియన్ త్రీ మినిట్స్ ఫ్రై అవనివ్వండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు పక్కన పెట్టుకున్న గ్రేవీ మసాలాని వేసుకోవాలి. గ్రేవీ మసాలా బాగా కలపండి. ఒక టూ త్రీ మినిట్స్ అలాగే వేగనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలపాలి. చూసారండి ఆయిల్ ఎలా తేలుతుందో. ఇలా ఆయిల్ తేలే వరకు బాగా కలుపుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని రెండు నిమిషాలు అలాగే కలపాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేయండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ముందుగా మనము ముక్కలకు కూడా వేసున్నామండి. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నాను. వన్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకుని మొత్తాన్ని కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి ఆయిల్ ఎలా తేలిందో. ఈ టైంలో మ్యారినేట్ చేసిన ముక్కల్ని, చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా కలపండి, ముక్కలు విరగనివ్వకుండా కలపండి. అలాగే ఫైవ్ మినిట్స్ కలపాలండి. గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టే విధంగా చూసుకొని కలుపుకోవాలి. ఈ టైంలో వన్ కప్ వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకోండి. నేను చింతపండు రసం ప్లేసులో ఇలా నానబెట్టిన ఎండు మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. చింతపండు పడని వాళ్ళు ఇలా మామిడికాయ ముక్కల రసం కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ కప్ వాటర్ వేసుకున్నానండి. గ్రేవీ చూసుకొని వేసుకోండి. తిక్కగా కావాలంటే ఈ వాటర్ సరిపోతుందండి. పలచగా కావాలంటే మీరు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. మూత పెట్టుకొని చూస్తూ ఉండండి. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మీకు ఏవైనా సాల్ట్ తక్కువైతే చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగే దగ్గరికి అవనివ్వండి.
మరో టూ మినిట్స్ మూత పెట్టుకొని గ్రేవీ దగ్గరికి అవనివ్వండి. ఇలా టూ త్రీ మినిట్స్కి చెక్ చేసుకోండి మీకు ఎంత గ్రేవీ కావాలో. ఈ టైంలో నేను ఫిష్ మసాలా వేసుకున్నానండి. ఫిష్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోండి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకున్నాను. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to watching.